సింహరాశి వారి సంవత్సర ఫలితాలు. శ్రీ క్రోధీనామ సంవత్సరము సింహరాశి సంవత్సర ఫలితాలు. మఖా నక్షత్రం 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదము సింహరాశి. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ రాశి వారికి మే 1 నుండి సంవత్సరాంతం వరకు దశమ స్థానమునందు గురుడు సువర్ణమూర్తిగాను, శనేశ్వరుడు సంవత్సరమంతా సప్తమ స్థానమునందు లోహమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సర ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు అష్టమ ద్వితీయ స్థానములందు తామ్రమూర్తులుగాను సంచరింతురు. బృహస్పతి సంచారం సానుకూల ఫలితములను ఇస్తుంది. ఉద్యోగస్తులకు పనిచేసే చోట ఆటంకాలను ఎదుర్కొనవలసి వస్తుంది. పై అధికారుల ఆగ్రహ అహంకారాలను చవి చూడవలసి వస్తుంది. గోచార రీత్యా దశమ గురుడు పీడను కలుగచేస్తాడు. మూర్తివంతముచే గురుడు శుభుడు కావున క్రింది ప్రతికూల పరిస్థితులను అధిగమించగలుగుతారు. ఉద్యోగస్తులకు చేసే ఉద్యోగంలో మార్పు వస్తుంది. వీరికి సంవత్సర ప్రారంభంలో కుటుంబ సౌఖ్యం లోపించుట, గృహ వాతావరణం సరిగా లేకపోవడం, ఇంట దొంగలు పడటం వంటి దుష్ఫలితములు విషయంలో జాగ్రత్త అవసరము. తదుపరి వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో పురోగమనం కలిగి విజయం సాధిస్తారు. రాజకీయ నాయకులు ప్రభుత్వం మరియు ప్రజలతో సత్సంబంధాలను కలిగి ఉండటం వలన అనేక రకాలుగా లబ్ధి పొందుతారు. వైవాహిక జీవనం ఆశావాదంగా ఉండి కుటుంబ వృద్ధిని సమాజంలో గౌరవం, ఆదరణ కలిగి ఉంటారు. రాజకీయ నాయకులు ఎన్నికలలో విజయం సాధిస్తారు. ఎన్ని రకముల వ్యాపారస్తులకు, రైస్ మిల్లర్లకు గతం కంటే అనుకూలమైన సమయం. క్రమేపీ నిరాశను వీడి ఉత్సాహం వైపు నడుస్తారు. సింహరాశి వారికి కళత్ర స్థానమైన కుంభరాశిలో శని సంచారం కూడా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. వైవాహిక జీవనం భార్య ద్వారా సంక్రమించే ఆస్తులు, వ్యాధులు, ఇతరులచే తప్పులు వేలెత్తి చూపబడడం మరియు శత్రువులు సంబంధాలు మరియు భాగస్వామ్య వ్యాపారాలు మొదలగునవి ప్రభావితం అవుతాయి. మీ భవిష్యత్తు సంపాదన, మీరు చేసే వ్యాపారాలు మొదలగు విషయాల్లో మీ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలితాలనిస్తాయి. అన్ని విషయాలలోనూ సంయమనము, నైతిక విలువలు పాటించడం వలన చట్టపరమైన మరియు నైతిక మార్గదర్శకాలకు అనుగుణంగా పనిచేస్తే ఈ చికాకులను అధిగమించవచ్చు. రాహువు అష్టమ స్థానమందును, కేతువు ధనస్థానమందును వ్యవహార ప్రతిబంధకములుగా కలగచేస్తాయి. లైంగిక వ్యాధులకు గురయ్యే అవకాశం ఉంది. మానసిక క్షోభ ఉంటుంది. నీచమైన వ్యాపారాలకు పాల్పడకుండా జాగ్రత్త వహించాలి. మఖా నక్షత్రం వారికి అధిక రక్తపోటు, సంతాన వృద్ధి. పుబ్బా నక్షత్రం వారికి వర్తక వ్యాపారాలు సామాన్యం. వివాహం ఆలస్యం ఉత్తర 1 నక్షత్రం వారికి సర్వత్రా జయం మొదలగు ఫలితాలు ఉంటాయి. విష్ణు సహస్రనామ స్తోత్రం వినడం, దుర్గా ఆరాధన, దక్షిణామూర్తి ధ్యాన శ్లోకములు లేక గురు సంబంధ పారాయణాలు చేయడం వలన కొంతవరకు మంచి ఫలితములు కలుగుతాయి. ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య 1. ఈ విధంగా మరి సింహరాశి వారి యొక్క సంవత్సర ఫలితాలు అనేవి తెలియచేయటం జరిగింది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.